ప్రసిద్ధి చెందిన కాంచీపురం వరదరాజ పెరుమాళ్ ఆలయం మరోసారి వివాదంలో చిక్కుకుంది. భక్తుల దోష నివారణకు ప్రసిద్ధి చెందిన బంగారు, వెండి బల్లుల విగ్రహాల తాపడాలను పునరుద్ధరణ పనుల పేరుతో మార్చేశారనే ఆరోపణలు రావడంతో కలకలం రేగింది. ఇక్కడ దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశీ భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదే ఆలయంలోని అత్తి వరదరాజు పెరుమాళ్ స్వామి 40 ఏళ్లకోసారి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. 2019లో 40 రోజుల పాటు భక్తులకు దర్శనం అవకాశం దొరికింది. మళ్లీ 2059లో స్వామి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అంతటి ప్రాధాన్యత కలిగిన ఆలయంలో బంగారం, వెండి మాయమైన ఘటన ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఇటీవల కేరళలోని శబరిమల అయ్యప్ప సన్నిధిలోని కూడా బంగారు తాపడం మాయమైన ఘటన వివాదం కావడంతో ఆ ఘటనపై విచారణ జరుగుతున్న విషయం తెలిసిందే. అయ్యప్ప సన్నిధిలో ద్వారపాలకుల విగ్రహాలకు ఉన్న బంగారు తాపడంలో బంగారం కరిగించేసి మాయం చేశారన్న ఆరోపణ రావడంతో అక్కడ విచారణ జరుగుతోంది. ఇప్పుడు కంచిలోను వరదరాజు పెరుమాళ్ ఆలయంలో స్వామివారి దర్శన తర్వాత అత్యంత ముఖ్యమైన బంగారు వెండి బల్లుల దర్శనం అనేది ఇక్కడ ప్రధానం. బంగారం, వెండితో చేసిన తాపడాలను ఆ విగ్రహాలకు కవచంగా చేసి దశాబ్దాలుగా భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులు బంగారు బల్లి, వెండి బల్లిని దర్శించుకోకుండా బయటకు వెళ్లరు. ఇటీవల వీటి మరమ్మతుల పేరుతో తాపడాలను తీసి వాటి స్థానంలో పూత పూసిన నాసిరకం నకిలీ తాపడాలను ఉంచినట్లు అనుమానం రావడంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. 100 ఏళ్లకు పైబడిన పురాతనమైన బంగారు తాపడాలు కావడంతో వీటికి మార్కెట్లో మంచి విలువ ఉంటుంది. ఆలయంలో దశాబ్దాలుగా నిత్య కైంకర్యాలు జరిగే లోహాలకు విశేషమైన శక్తి ఉంటుందని నమ్మేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి బంగారం విలువ మార్కెట్ విలువ కంటే వందింతలు ఎక్కువని వెచ్చించి కొనుగోలు చేయాలనుకునేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ బంగారాన్ని అక్కడి నుంచి మాయం చేసి ఆ స్థానంలో బంగారం పూతపోసిన కవచాలను అక్కడ ఉంచారన్న అభియోగం ఉంది. తమిళనాడులో విగ్రహాల చోరీకి సంబంధించిన దర్యాప్తు కోసం ప్రభుత్వం ప్రత్యేక విభాగాన్ని 2 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసింది. ఆ విభాగం డీసీపీ సంపత్ ఆధ్వర్యంలో విచారణ జరుపుతోంది. ఏళ్ల నుంచి భక్తులు తాకడంతో బాగా అరిగిన బంగారం, వెండి బలులు విగ్రహాలకు 6 నెలల క్రితం మరమ్మత్తు పనులు చేపట్టినట్లు ఆలయ అధికారులు తెలిపారు.